ప్రభువునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభువు నామమున మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనము పరిశుద్ధ గ్రంథం బైబిల్ను ఆధారం చేసుకొని ప్రసంగి గ్రంథం ఏడు ఎనిమిదో వచనం, కార్యారంభం కంటే కార్య అంతము మేలు అనేటువంటి ఈ భాగాన్ని అనుసరించి హోషేయ గ్రంథము ధ్యానిస్తూ ఉన్నాం. ఈ దినమున కూడా మనము హోషేయ హోషేయ గ్రంథము తొమ్మిదో అధ్యాయం మొదటి నుంచి ఎనిమిది వచనాల వరకు ఉన్నటువంటి యొక్క భాగాన్ని మనము గ్రహించుదాం. దేవుని బిడ్డలారా, హోషేయ గారి కాలములో అంటే ప్రవక్త దాదాపు మనకు తెలుసు, ఉజ్ మొదటి అధ్యాయము మొదటి వచనం ప్రకారము ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియాను యూదా రాజుల దినముల్లోను యెహోయాషు కుమారుడైన యెరోబాము అను ఇశ్రాయేలు దినముల్లో జరిగినటువంటి యొక్క పరిస్థితులు మరలా నేను మీకు గుర్తు చేస్తున్నాను. ఇశ్రాయేలు యొక్క ప్రజలను గురించినటువంటి యొక్క విషయము ఎంతో మరి వివరంగా వారు చేసినటువంటి యొక్క పాపమును గురించి తెలియపరచబడుతున్నటువంటి యొక్క సందర్భం దయచేసి గమనించండి. హోషేయ గ్రంథము తొమ్మిదో అధ్యాయము మొదటి వచనం నుండి, ఇశ్రాయేలు అన్యజనులు సంతోషించినట్లు నీవు సంబరపడి సంతోషింపవద్దు. చూసినారా? అన్యజనులు సంతోషించినట్లు నీవు సంబరపడి సంతోషించవద్దు. ఈ దినాలలో రకరకాల విషయాలుగా మనము కలిగి ఉండి అన్యజనుల్లాగా మనం కూడా సంతోషిస్తూ ఉంటాం. అన్యజనులు సంబరపడ్డట్లు వాళ్ళు చేసినట్టు ఈ దినాల్లో క్రైస్తవులు కూడా రకరకాల విధాలుగా చేస్తూ ఉన్నారు. ఆయా సందర్భాలలోనూ కొన్ని కార్యాలు ప్రారంభించుకొని, ఒకవేళ బర్త్డేలు కావచ్చు, మ్యారేజ్ డేలు కావచ్చు, ఇంకా ఇట్లాంటి క్రిస్మస్ పండుగ దినాలని చెప్పేసి రకరకాలుగా వాళ్ళలాగా వీళ్ళు కూడా చేస్తూ ఉన్నారు. ఎందుకు చేయొద్దు అంటున్నాడు అంటే, ఒక విషయం ఏంటంటే లోకరీతిగా లోక ప్రజల్లాగా మనం చేయకూడదు, లోకస్తుల్లాగా. రెండవది, ఇక్కడ ఎందుకు చేయకూడదు అని అంటే, ఎందుకు చేయకూడదు, వీళ్ళని ఎందుకు చేయొద్దు అంటున్నారంటే, మనం గమనించినట్లయితే ఏం చేసినారంటే వాళ్ళు ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఒక విధంగా చెప్పాలనుకుంటే ఇట్లా లోక సంబంధంగా లోక ప్రజలు ఏ విధంగా సంబరపడుతున్నారు, సంతోషపడుతున్నారు, ఆనందిస్తున్నారో లోకంలో వాళ్ళలాగా మనం చేస్తున్నామంటే అర్థమైంది అని అంటే, నీవు నీ దేవుడైన నీ దేవుణ్ణి విసర్జించి వ్యభిచరించితివి. ఏం చేసినంటే దేవునికి అయిష్టమైనటువంటి విషయాలు చేస్తూ జీవిస్తూ ఇక్కడ వ్యభిచరించితివి. ఈ హోషేయ గ్రంథంలో ఈ మాట పలుసార్లు మనకు కనబడుతుంది. అంటే ఇశ్రాయేల్ యొక్క ప్రజల యొక్క జీవిత విధానాన్ని గురించి. ఈ విధంగా చెడిపోయిన దినాల్లో ఉంటున్నాం. ఇప్పుడు కూడా దేవుని బిడ్డలారా, ఈ దినాలలో కూడా అలాంటి యొక్క భయంకరమైన యొక్క దినాలలో ఉన్నాం. నీవు నేను ఏ విధంగా మనము జీవిస్తూ ఉన్నాం. అందుకని వీళ్ళు ఏం చేశారంటే, ఇశ్రాయేలు ఇశ్రాయేలు అన్యజనులు సంతోషించినట్టు నీవు సంబరపడి సంతోషించవద్దు. నీవు నీ దేవుణ్ణి విసర్జించి వ్యభిచరించితివి. నీ కళ్ళములన్నిటి మీదనున్న ధాన్యమును బట్టి నీవు పడుపు కూలిని ఆశించితివి. గమనించండి, ఎవరిని ఆశించాల వారు దేన్ని ఆశిస్తున్నారు? రెండవ వచనము, కళ్ళములు గాని గానుగలు గాని వారికి ఆహారము నీయవు, కొత్త ద్రాక్షరసము లేకపోవును. గమనించండి, వారు దేవుణ్ణి ఆశ్రయించకుండా, దేవుణ్ణి ఆశించకుండా వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడ గమనిస్తే, నీ కళ్ళములన్నిటి మీదనున్న ధాన్యమును బట్టి నీవు పడుపు కూలిని ఆశించితివి. కళ్ళములు గాని గానుగలు గాని వారికి ఆహారము ఇయ్యవు, కొత్త ద్రాక్షరసం వారికి ఎందుకు అంటే, దేవుని బిడ్డలుగా ఇశ్రాయేలు ప్రజలకు, యూదా ప్రజలకు గొప్ప అనుభవం ఉన్నది. ఏంటి ఆ అనుభవం అంటే, వారి పితరులు ఐగుప్తు నుంచి బయటకు వచ్చిన సందర్భాలలో దేవుడు వారి పక్షంగా ఎన్నో గొప్ప కార్యాలు చేసినాడు. మనందరికీ బాగా పరిచయమే. ఎన్ని కార్యాలు చేసినాడంటే వారికి అరణ్యములో నలభై సంవత్సరాలు వారిని పోషిస్తూ వచ్చినాడు. ఎర్ర సముద్ర మార్గంలో వారిని బయట తీసుకుని వచ్చేసి, కీర్తనలు డెబ్బై ఎనిమిదో కీర్తనలో, కీర్తనలు డెబ్బై ఎనిమిది పదకొండవ వచనంలో, ఆయన క్రియలను ఆయన వారికి చూపి చూపిన తన ఆశ్చర్య క్రియలను వారు మర్చిపోయారంట. డెబ్బై ఎనిమిదో కీర్తన పదకొండవ వచనంలో. కాబట్టి ఎంత బాధకరమైన విషయం, దేవుడు ఎన్ని ఆశ్చర్య కార్యాలు వారి పక్షంగా చేసినాడో మర్చిపోయినారు. పదమూడవ వచనం, ఆయన సముద్రము పాయలుగా చేసి వారి అద్దరికి నడిపించెను, ఆయన నీటిని రాశిగా నిలిపెను. గమనించినారా? పగటి వేళ మేఘములో నుండి రాత్రంతయు అగ్నిలో నుండి అగ్ని ప్రకాశంలో నుండి ఆయన వారి త్రోవ చూపెను. పదిహేనవ వచనము, అరణ్యములో ఆయన బండను చీల్చి సముద్రమంత సమృద్ధిగా వారికి నీళ్లునిచ్చెను, బండలో నుండి నీటి కాలువలు బారినాయి అంట. గమనించండి, వాళ్ళు ఏం మాట్లాడినారు? పంతొమ్మిదవ వచనంలో, ఈ అరణ్యములో దేవుడు భోజనం సిద్ధపరచగలడా అనొచ్చు. వారు దేవునికి విరోధంగా మాట్లాడిరి. ఆయన బండను కొట్టగా నీళ్లు వచ్చినాయి. అంతేకాదు, అరణ్యంలో భోజనం పెడతాడంటే నలభై సంవత్సరములు వారి పితరులు దేవదూతలు తినేటువంటి ఆహారము వారికి కురిపించినాడు. గమనించండి, ఇరవై నాలుగు, ఆహారమునకై ఆయన వారి మీద మన్నాను కురిపించెను, ఆకాశ ధాన్యాదును అనుగ్రహించెను, దేవదూతల ఆహారం నరులు భుజించిరి. గమనించి, ఇట్లాంటి కార్యాలు వారి మధ్యలో దేవుడు ఎన్నో చేస్తే వారు చివరికి ఆ దేవుణ్ణి విడిచిపెట్టేసి దేనికి వ్యభిచరించినారంట.
ఆ తర్వాత పడుపు కూలికి ఆశించుకొని ఏదో దొరుకుతుంది ఆ కళ్ళంలో గాలి అనుకుంటా ఏమి లేకుండా దేవుడు చేసేవాడుగా ఉన్నాడు. కాబట్టి ఏదైనా చేయాలనుకుంటే దేవుడు చేయాల. ఆయన గొప్ప దేవుడు, సర్వాధికారం గల దేవుడు. అలాంటి దేవుణ్ణి వారు విడిచిపెట్టేసి ఇట్లాంటి విగ్రహారాధన, దేవునికి అరి అయిష్టమైన పాపంలో వారు తిరిగినట్టు చూస్తూ ఉన్నాం. మూడవ వచనం, ఎఫ్రాయిములు ఐగుప్తునకు మరలా మరలుదురు. ఇప్పుడు ఏం చేసినారు? దేవుడు ఐగుప్తులోంచి తీసుకుని వచ్చినాడు. మరలా ఎక్కడికి వెళ్ళవలసి వచ్చేసింది? తిరిగి ఐగుప్తులోనికే వెళ్ళిపోతారంట. అష్షూరు దేశంలో వారు అపవిత్రమైన వాటిని తిందురంట. ఇశ్రాయేలీలు వారు అష్షూరు దేశానికి వెళ్ళినారు, యూదులు వారు బబులోను దేశానికి వెళ్ళారు. వీళ్ళందరినీ కలిసి దేవుడు ఐగుప్తులోంచే బయట తీసుకొచ్చినాడు. కానీ తిరిగి వారి యొక్క అవిధేయతను బట్టి, వారి తిరుగుబాటును బట్టి, వారు దేవుని మీద ఆధారపడకుండా దేన్నో ఆశించిన కారణాన్ని బట్టి వారు తిరిగి ఏమైందంటే వాళ్ళు మరలా ఐగుప్తుకు అష్షూరు దేశమునకు పోతున్నారు. అక్కడ పోయి ఏం చేస్తారంటే అపవిత్రమైన వాటిని తిందురు. యెహోవా దేశములో వారు నివసింపకూడదు. ఇట్లాంటి వారు ఏం చేయొద్దంట? నివసి యెహోవా దేశం అండి, పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశం, కనాను యొక్క దేశము, దేవుడు లక్ష్య పెట్టేటువంటి యొక్క దేశము, యూదా దేశము, యెహోవా దేశము అంట. ఎంత మంచి పేరు చూడండి. ఇట్లాంటి దేశంలో దేవుడు వారిని ప్రవేశపెడితే దేవునికి విరోధంగా జీవించి తిరిగి వారెంత అపవిత్రమైనటువంటి స్థితిలోనికి వెళ్ళిపోయి వాళ్ళు తిరిగి ఐగుప్తుకును తర్వాత అష్షూరు దేశంలోనికి వారు వెళ్ళిపోయిన వారుగా ఉంటున్నారు. నాలుగో వచనంలో యెహోవాకు ద్రాక్షారస పానార్పణను వారు అర్పింపరు, వారు అర్పించు బలుల యందు ఆయనకి ఇష్టం లేదు. ఏదో చాలాసార్లు మనము కూడా బలులు అర్పించటము, పానార్పణం అంటే ఇది మన యొక్క ఆరాధన, మన కృతజ్ఞతాస్తుతులు, దేవుని స్తుతించే మన ప్రార్థన యొక్క విధానం చూపిస్తాయి. కాబట్టి వాళ్ళు అర్పించేటువంటివి దేవునికి ఇష్టం లేకుండా అర్పిస్తున్నారు. ఈ దినాలలో కూడా దేవుని మందిరాలకు వచ్చేసి ఏదో దేవుని ఆరాధిస్తూ, దేవునిలో దేవుని స్తుతిస్తూ, దేవుని సన్నిధిలో కూడికలు కలిగి ఉంటున్నాం. కానీ వీళ్ళలాగానే కానీ సంపూర్ణంగా మనం అర్పించేది దేవుడు అంగీకరిస్తున్నాడా? మనం చేసే ప్రార్థన, మనం చేసే ఆరాధన, మనం చేసే స్తుతులు, మనం అర్పించేటువంటి అర్పణలు ఆయనకి ఇష్టమవుతున్నాయా? అందుకనే వారు అర్పించిన బలులేదు నాకు ఆయనకి ఇష్టం లేదు. వారు ఆహారంగా పుచ్చుకొనున్నది ప్రలాపం చేయు వారి ఆహారం వలె అగును. దాన్ని భుజించు వారందరూ అపవిత్రులవుదురు. తమ ఆహారము తమకే సరిపడును గాని అది యెహోవా మందిరంలోనికి రాదు. అంటే వారు ఎన్ని చేసినా కూడా వారికి సరిపడు, వాళ్ళ వరకే సరిపోయినంత వరకే. నీవెంత సంపాదించినా దేవుని కాదని దేవుని మాటను పక్కకు పెట్టి నువ్వెంత చేసినా కూడా అది అంతవరకే సరిపడుతుంది కానీ దేవుని మందిరానికి వచ్చే విధంగా లేదు లేదు. అందుకనే గమనించండి, ఐదో వచనములో అంటారు, నియామక దినములలోను యెహోవా పండుగ దినములలోను మీరు ఏమి చేతురు? ఏం చేసినారంటే నియామక దినాలు పండుగ దినాలలో మీరు ఏం చేస్తారంటే లయము సంభవించినందున జనులు వెళ్ళిపోయి ఉన్నారంట. ఏమొస్తుంది? లయము, పతనం వస్తుంది, నష్టం వస్తుంది. న్యాయ తండ్రి అట్లే తర్వాత లయం అనేటువంటిది అంటే నాశనం అనేది వస్తుంది. లయ లయమైతున్నారంటే నియమ దినములు ఏమైపోయినాయి అంటే లయము సంభవించిన జనులు వెళ్ళిపోయి ఉన్నారు. ఐగుప్తు దేశము వారికి కూడు స్థలముగా ఉండును. చూసినారా, యెహోవా దేశం పోయింది, పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశం పోయింది, మంచి దేశము పోయి ఎంతో శ్రేష్టమైనటువంటి దేశం పోయి ఇప్పుడు ఏమైందంటే వాళ్ళు ఐగుప్తు దేశములో వారు కూడు స్థలముగా ఉండును, నోపు దేశము వారికి శ్మశాన భూమిగా ఉంటుంది. చూసినారా, ఇజ్రాయెల్ దేశం పోయింది, వాళ్ళ పితరుల వాళ్ళ యొక్క సమాధులు ఉండేటువంటి యొక్క దోట పోయి ఎక్కడో నోపు దేశంలో వాళ్ళ సమాధులు ఉంటాయంట. ఎక్కడికి పోయి వారికి వెండిమయమైన వారి ప్రియ వస్తువులు దురదగొండ్లు ఆవరించును, ముండ్లకంప వారి నివాస స్థలములో వారి శ్రేష్టమైనటువంటి యొక్క దేశం ఏమైపోయిందంటే దురదగొండ్లు మొలిచినాయి. కాబట్టి ఇంత భయంకరమైన ఏమంట, దురదగొండ్లు ఆవరించును, తర్వాత ముండ్ల కంప వారి నివాస స్థలములో. ఎంత బాధకరమైన విషయం, శాపానికి గుర్తుగా ఉంటుంది. పాలు తేనెలు ప్రవహించే దేశము వారు ఏమైనాయంటే వాళ్ళ ప్రియమైన వస్తువులు దురదగొండ్లు ఆచరి ఆవరించినాయంట, ముండ్ల కంపలు వాళ్ళ నివాస స్థలంలో ఉన్నాయి. కాబట్టి పిల్లారా, ఈ రోజుల్లో దేవుని సంఘాలలో, కుటుంబముల మధ్యలో ఆత్మీయంగా మన హృదయాన్ని ఒకసారి పరీక్షించుకుంటే మన జీవితంలో ఏ చెట్టు మొలిచినాయి? దురదగొండి చెట్లు, దురదగొండి చెట్లు లాంటివి. కాబట్టి అంతేకాదు ముండ్ల పొదలంట, ముండ్ల పొదలు, దురదగొండి చెట్లు అంటే అది తగిలిందంటే దురద వస్తుంది. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి దురద వచ్చింది. ఒకరి మీద ఒకనికి, ఒకరి మీద ఒకరికి కుళ్ళు, కుచ్చితము, ద్వేషము, ఈర్ష్య, పగ, అసూయ, ఇవన్నీ ఏం చెట్లు? దురదగొండి చెట్లు. ఆ దురదగొండి చెట్టు తగిలిందనుకో ఇంకా ఊరికే దురదనే. అట్లాంటి యొక్క దురద కలిగినటువంటి యొక్క మనసులు కలిగినటువంటి వారు సంఘాలలో ఉంటున్నాం. ఇది దేవుని యొక్క కోపానికి, శాపానికి గుర్తుగా ఉంటుంది. ఏడవ వచనము, శిక్ష దినములు వచ్చే ఉన్నవి, ప్రతీకార దినములు వచ్చే ఉన్నవి. తాము చేసిన విస్తారమైన దోషమును, తాము చూపిన విశేషమైన పగను ఎరిగిన వారై తమ ప్రవక్తలను అవివేకులనియు దురాత్మను అనుసరించిన వారు వెర్రివారనియు ఇశ్రాయేలు వారు తెలుసుకుందురంట. దేవుని బిడ్డలారా, ఈ ఏడవ వచనములో చాలా విషయాలు రాయబడ్డాయి. శిక్ష దినములు వచ్చినవి, ప్రతీకార దినములు వచ్చేసినవి, తాము చేసిన విస్తారమైన దోషమును, తాము చూపిన విశేషమైన పగను ఎరిగిన వారై తమ ప్రవక్తలు అవివేకులని అవివేకులనియు దురాత్మలంట. దేవుని ప్రవక్తలు దేవుని వాక్యంలో సెలవిచ్చిన రీతిగా వారి క్షేమము కొరకు వారికి కావలి వారిగాను వారి క్షేమ సమాచారము దేవుని దగ్గర నుంచి చెప్పేవారిగా ఉంచితే వారి ఈ రోజుల్లో ఎట్లా ఉన్నారంటే అవివేకుల్లాగా ఉన్నారంట.
అవివేకుల్లాగా. పౌలు అంటాడు మొదటి కొరింథీ పత్రిక నాలుగు ఆరులో మేము వెర్రివారమైనామంటారు. కాబట్టి కొన్నిసారి రోజుల్లో దేవుని దాసులు ప్రవక్తలు వాళ్ళ దృష్టిలో ఎట్లునంటే వెర్రోల్లాగా అవివేకుల్లాగా ఉన్నారు. నీ క్షేమము కొరకు దేవుడు ఉంచినాడండి. చాలా సత్యాలు బైబిల్లో ఉన్నాయి. ఎందుకంటే ఈ రెండు వచనాలు మనం కలిపి చూస్తే, ఎఫ్రాయిము నా దేవుని యొద్ద వచ్చి దర్శనములను కనిపెట్టును, ప్రవక్తలు తమ చర్య అంతట్లో వేట కాని వల వంటి వారై ఉన్నారు, వారు దేవుని మందిరములో శత్రువులుగా ఉన్నారంట. నీ క్షేమము కొరకు దేవుడు తమ ప్రవక్తలను ఉంచి, కొంతమంది ప్రవక్తలు ఎట్టున్నారంటే రెండు రకాలుగా ఉన్నారు. నేను గమనించండి, యెషయా గ్రంథము యాభై ఆరో అధ్యాయము పదో వచనంలో ఇట్లాంటి యొక్క ప్రవక్తలు ఉన్నారు. యాభై ఆరు పది నుంచి, వారి కాపరులు గుడ్డి కా గుడ్డివారు, వారందరూ తెలివిలేని వారు, వారందరూ మూగ కుక్కలు, మొరగలేరు, కలవరించుచు పండుకొను వారు నిద్రాసక్తులు. ఎట్లున్నారు ప్రవక్తలు? కుక్కలు తిండికి ఆతురపడినట్లు ఎంత తినినను వారికి తృప్తి లేదు. ఈ కాపరులు అట్టివారే, వారు తమ దే దేనిని వివేచింపజాలరు, వారందరూ తమకిష్టమైన మార్గములను పోవుదురు, ఒకడు తప్పకుండా అందరూ స్వప్రయోజనమే విచారించుకొందురు. గమనించండి, ఇట్లాంటి కాపరులను బట్టి ఈ రోజుల్లో సంఘాలు నష్టపోయినాయి. అంతేకాకుండా ఇదే కోణంలో మనం ఆలోచించినట్లయితే దేవుని బిడ్డలారా గమనించండి, యిర్మీయా గ్రంథము ఆరో అధ్యాయంలో కూడా ఈ విధంగా రాయబడింది. పదిహేడవ వచనంలో, మిమ్మును కాపు కాయుటకు నేను కావలి వారిని ఉంచినాను, ఆలకించుడి, వారు చేయు బూరధ్వని వినబడుచున్నది. గమనించండి, దేవుని ప్రవక్తలు కూడా ఉన్నారు, దేవుని యొక్క వాక్యాన్ని అందించేటువంటి వారు ఉన్నారు, దేవుని యొక్క వాక్యము శ్రేష్టమైనటువంటి మాటలు చెప్పేటువంటి దేవుని బిడ్డలు కూడా ఉన్నారు. వారిని నువ్వు అనుసరిస్తున్నావా? ఈ వెర్రి వారిని పట్టుకొని నష్టపోతున్నావా నష్టపోతున్నావా గమనించండి, యెహెజ్కేలు గ్రంథము మూడో అధ్యాయము పదిహేడవ వచనం, నరపుత్రుడా, ఇశ్రాయేలుకు కావలి వారిగా నేను నిన్ను నియమించి ఉన్నాను, కాబట్టి నీవు నా నోటి మాట ఆలకించి నేను చెప్పిన దానిని బట్టి వారిని హెచ్చరిక చేయము. అవశ్యముగా నీవు మరణమవుదువని దుర్మార్గుని గురించి నేను గురించి నీకు ఆజ్ఞయగా నీవు అతనికి హెచ్చరిక చేయకయో అతడు జీవించినట్లు తన దుర్మార్గుని విడిచిపెట్టకయో వారిని హెచ్చరిక చేయక ఉండిన ఎడల ఆ దుర్మార్గుడు తాను చేసిన దోషమును బట్టి మరణమవును గాని అతని రక్తము నాకు నిన్ను ఉత్తరవాదిగా ఎంచుతాను. అయితే నీవు ఆ దుర్మార్గుని హెచ్చరిక చేయగా అతడు తన దుర్మార్గత నుండి దూషణ క్రియల నుండి మరలి మరలిన ఎడల అతడు తన దోషమును బట్టి మరణమవును గాని నీవు ఆత్మను తప్పించుకుందు. ఇదంతా మీరు చదువుకోండి, చదువుకో. అందుకనే దేవుని దాసులు మీ క్షేమం కొరకు వారు చెప్పాలి. కొంతమంది ఉన్నారు, కొంతమంది ఉన్నారు, నేను వారి గురించి చెప్పడం కొరకు కాదు, కానీ ఇక్కడ నిజమైనటువంటి దాసులను గురించి చెప్తున్నటువంటి యొక్క మాట ఏంటంటే, వారిని అవివేకులుగాని వారు చెప్పిన మాటలు వినని కారణం బట్టి గొప్ప శిక్ష తీర్పు ఉంది. అందుకని వారు వెర్రిలాగా ఉన్నారు, వెర్రివారిలాగా ఉన్నారంట. ఎనిమిదో వచనం కూడా, ఎఫ్రాయిము నా దేవుని నుండి వచ్చే దర్శనములను కనిపెట్టు, ప్రవక్తలు తన చర్య అంతట్లో వేట కాని వంటి వారై ఉన్నారు, వారు దేవుని మందిరంలో శత్రువులుగా ఉన్నారంట. ఇట్లాంటి నిజమైనటువంటి యొక్క ప్రవక్తలు చెప్పినటువంటి వాటిని వినకుండా వారికి శత్రుల్లాగా ఉన్నారంట. ఆహాబు ఏలియా గురించి మాట్లాడినాడు, నా పగవాడా అన్నాడు. ఎందుకన్నాడు పగవాడని? తన జీవితంలో సరి లేకుండా, సరి చేసుకోకుండా దేవుని దాసులు చెప్పినప్పుడు లోబడలేదు. ఇట్లా ఎంతమందో ఉన్నారు. రెండు వృత్తాంతాలు ముప్పై ఆరు అధ్యాయంలో కూడా దేవుని దాసుల ద్వారా వారు చెప్తున్నటువంటి సందర్భాలు వినకుండా వారిని నిరాకరించినారు. కాబట్టి ప్రియులారా, గమనించవలసిన విషయం ఏంటంటే, ఈ మాటలు ఉంటుంటే మనం ఏ విధంగా ఉంటున్నాం? దే భయంకర దినాలు వచ్చినాయి, లయ లయపోయేటువంటి దినములు సంభవిస్తున్నాయి, దేశం మీదకి తీర్పు వచ్చేస్తుంది. కాబట్టి ఏడవ వచనంలో శిక్ష దినములు వచ్చే ఉన్నాయి, ప్రతీకార దినములు వచ్చే ఉన్నాయి. ఇలాంటి దినములో ఉన్నాం కాబట్టి దేవుని మాటలు వింటుంటే మనము దేవుని మాటలకు లోబడి, ఎందుకు వివరంగా చెప్తున్నానంటే ఆయన మాట విని ఆయన వైపు మళ్ళితే ఇలాంటి శిక్ష నుంచి తప్పించబడి దేవుని బిడ్డలముగా మనం జీవించి యెహోవా దేశంలో, మూడవ వచనం, యెహోవా దేశంలో ఆనందించేటువంటి వారిగా ఉంటాం. అందుకొరకనే దేవుని దాసుడు హోషేయ గారి ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు ఈ మాటలు చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఈ మాటలు విని మనం కూడా ఏ విధంగా ఉన్నామో ఈ భయంకర దినాలలో ఆలోచించి దేవుని కొరకు తీర్మానం కలిగి జీవించవలసిన వారంగా ఉంటున్నాం. ఆ విధంగా ప్రభు మనకు సహాయపడును గాక. ప్రియమైన తండ్రి, బాగానే దీవించమని ఇచ్చినందుకు వందనం చెల్లిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం చేరి మనందరి తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. మీ అందరికి ప్రైజ్ లార్డ్.